హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ నమః. ఆత్మస్వరూపులైన శ్రోతలందరికీ నమస్కారం. శ్రీ సీతారామాంజనేయ సంవాదము అనేటువంటి వేదాంత గ్రంథంలో రెండవ ఆశ్వాసము సాంఖ్యయోగాన్ని తెలుసుకుంటున్నాం. బ్రహ్మాండంబు సృజింప పెంప సమయింపం చాలు సామర్థ్యముల్, బ్రహ్మాండంబు సృజింప పెంప సమయింపం చాలు సామర్థ్యముల్, బ్రహ్మోపేంద్ర నగేంద్ర చాపులకు సంపాదించుచున్ వారికిన్ బ్రహ్మాత్మైక వివేకమిచ్చుచును సంభావించుచున్ బ్రోచు ఆ బ్రాహ్మీ మంగళ దేవతా గిరిజలం ప్రార్థింతున శ్రాంతమున్. ఆ బ్రాహ్మీ మంగళ దేవతా గిరిజలం ప్రార్థింతున శ్రాంతమున్. చతుర్ముఖ బ్రహ్మకు సృష్టి చేయడములోను, విష్ణువు రక్షించడములోను, రుద్రుడు లయము చేయడానికి సామర్థ్యాన్ని కలగజేస్తూ తమ వికారాలతో బంధాన్ని కలిగించకుండా వాళ్ళకి అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమును అనేటువంటి జ్ఞానాన్ని దృఢము చేస్తూ ఉండే త్రిగుణ శక్తులైనటువంటి వాణి, లక్ష్మి, పార్వతులను నిరంతరము ధ్యానిస్తున్నాను. ఇక గ్రంథస్థ విషయంలోకి వెళ్ళినట్లయితే పంచకోశములు కూడా బ్రహ్మము కాదనేటువంటి విషయాన్ని శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి వివరిస్తూ ఉన్నాడు. ఎలాగో చూద్దాం. ఘటమున్ వీక్షించువాడు ఏ గతిన్ ఘటము తాగాక వేరైన భంగిన్, ఘటమును వీక్షించువాడు ఏ గతి ఘటము తాగాక వేరైన భంగిం, పటుదేహ ద్రష్టనై చిత్ పరమ సుఖమయ బ్రహ్మమైనట్టి నేను ఎన్నటికిన్ దృశ్యంబు మాయా నగర సమమును అసత్నామ రూపాత్మకంబు కుటిల అవిద్యాకృతంబును ఆకులదము అగు తను కోశముంగాను వత్స. ఓ పుత్ర ఆంజనేయ, లోకములో ఘటాన్ని చూచేటువంటి వాడు ఆ ఘటానికంటే వేరే గాని ఆ ఘటమే తాను కాదు కదా. అట్లాగే నేను కూడా జ్ఞానస్వరూపుణ్ణై ఇది నా స్థూల శరీరము అని ఈ స్థూలదేహాన్ని తెలుసుకుంటున్నాను. నాకు కాలు నొప్పిగా ఉంది, నా చేతిని చూడు మొదలైనటువంటి లోక వ్యవహార మాటలే ప్రమాణం కదా. ఇలా అవడం చేత ఈ సత్యాలైనటువంటి నామరూపాలే ఆకారంగా కలది, అలానే అజ్ఞానం చేత కల్పించబడింది, నాకు దృశ్యమైనది, ఇంకా ఇంద్రజాల విద్య చేత కల్పింపబడినటువంటి పట్టణముతో సమానమైనది అయినటువంటి ఈ స్థూలదేహము అనేటువంటి అన్నమయ కోశము ఎప్పటికీ ఆత్మ కాదు అంటున్నాడు శ్రీరాముడు. సమతన్మేను నెరుంగు చందమున సమతన్మేను నెరుంగు చందమున ఈ సర్వేంద్రియ ప్రాణ చిత్త మనోహంకృతుల్ ఈ సర్వేంద్రియ ప్రాణ చిత్త మనోహంకృతులం కనుంగొనుచు చైతన్యంబునయ్యొప్పు నేను మరుత్పుత్ర తదింద్రియాధికము ఎందుంగాను నాకింక లక్ష్యములౌ వానిజని ప్రణాశములు జాగ్రత్త సుప్తులందు ఆరయన్. ఓ వాయుపుత్ర ఆంజనేయ, ఇంతకుముందు చెప్పినట్లుగా ఇంద్రియ ప్రాణములు, మనస్సు, అహంకారము ఇవన్నీ కూడా ఆత్మ కాదు, అంటే నేను కాదు. ఎందుకంటే ఈ స్థూల శరీరం ఉందే, ఇది ఎలాగైతే గోచరమవుతూ ఉందో అలాగే ఇంద్రియాలు కూడా తెలియబడుతూనే ఉన్నాయి. దీనికి నా మనసేమీ బాగోలేదు అనేటువంటి మాటే ప్రమాణం. నా మనసు అంటాం, నేను వేరు మనస్సు వేరు అన్న మాట. అది కాక ఇంద్రియాలు జాగ్రత్త అవస్థలోనే పుడతాయి, గాఢ నిద్రావస్థలో నశిస్తాయి. ఆత్మ అయినటువంటి నేనే ఇంద్రియాలైతే వాటితో కూడా ఉత్పత్తి వినాశనము పొందాలి కదా. అట్లా అవుతుందంటే సాక్షి ఉండడు. లోకా లోకానుభవాన్ని బట్టి చూస్తే చైతన్య స్వరూపుణ్ణైనటువంటి నేను అవస్థాత్రయానికి సాక్షిగా ఉన్నాను కదా. అలా ఉండడం చేత ఆత్మనైనటువంటి నేనే ఇంద్రియాలు అనడం కుదరని పని. ద్రష్టకు దృశ్యానికి ఐక్యత ఎప్పటికీ కలగనే కలగదు. చూచేవాడికి చూడబడేది వేరు కదా.
ఎట్లాగంటే, నా మందిరం విధి, నా సువర్ణం విధి, నా తల్పమిది అని నరుడు తాను తన్మందిర సువర్ణ తల్పంబులకు విలక్షణ సాక్షి అయి అవి కాని పగిది, నా శరీరం విధి, నా ఇంద్రియములివి, నా ప్రాణమిది, ఇది నా మనంబు, నా అహంకృతి, ఇది నా బుద్ధి, ఇది అని బహువిధ దృశ్య రూపముల నెల్ల నావియటంచు తెలిసి నిర్ణయము సేయ నేను తచ్చరీరాది నిఖిల వస్తు సంగమునకు విలక్షణ సాక్షి నగుదుగాని అందెద్దియును కాను వానరేంద్ర. ఓ వానర శ్రేష్ఠ ఆంజనేయ, లోకంలో ప్రతి మనిషి కూడా ఇది నా ఇల్లు, ఇది నా ధనము, ఇది నా భార్య అని వ్యవహరిస్తూ ఉన్నాడు కదా. ఈ వ్యవహారం వల్లనే ఇంటికంటే తాను వేరు, ధనము కంటే తాను వేరు, భార్య కంటే తాను వేరు అనేటువంటి విషయము స్పష్టమవుతూనే ఉంది. దీంట్లో వివాదమేదీ లేదు. ఇలాగే నేను నా స్థూలదేహము, ఇవి నా ఇంద్రియములు, ఇది నా మనస్సు, ఇది నా బుద్ధి, ఇది నా అహంకారం అని తెలుసుకుంటున్నాం కదా. కాబట్టి శరీరాల కంటే ఆత్మ వేరుగా ఉంది కానీ వీటిలో ఏది కూడా నేను కాదు. లోకంలో ఉన్నటువంటి నేను అనేటువంటి వ్యవహారాన్ని బట్టి పంచకోశాలు ఆత్మ కాదు అని తెలుసుకోవాలి. మరి అస్మత్ శబ్దార్థానికి అర్థమేంటో చెప్తూ ఉన్నారు. బుద్ధ్యహంకారములతోడి పొందుగలిగి, బుద్ధ్యహంకారములతోడి పొందుగలిగి నేను నేనను వాడను నేను జుమ్ము, నేను నేనను వాడ నేనటంచు తెలియబడు వృత్తిని ఎరిగెడి తెలివి నేను, తెలియబడు వృత్తిని ఎరిగెడి తెలివి నేను. మనో బుద్ధి చిత్త అహంకారములనేటువంటి అంతఃకరణ చతుష్టయముతో తాదాత్మ్యాన్ని చెంది నేను అనుకుంటున్నాను, నేను నిశ్చయించాను, నేను ఈ పని చేశాను అనేటువంటి మాటల్ని బట్టి మనోవృత్తులతో కూడుకున్నటువంటి జీవాత్మనే నేను అని అర్థమవుతూ ఉంది. ఇలా నేను నేను అని అనుకునేటువంటి జీవాత్ముడనే నేను అని తనచే తెలుసుకోబడుతున్నటువంటి బుద్ధివృత్తికి సాక్షిగా తెలుసుకుంటున్న శుద్ధ బోధయే నేను. అంటే వృత్తి వ్యాప్తి వృత్తిని వ్యాపించి ఉన్నటువంటి చైతన్యమే నేను అని తెలుసుకో ఓ ఆంజనేయ అంటున్నాడు శ్రీరాముడు. ఈ అర్థాన్నే మరింత వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
శ్రవణేంద్రియముచే శ్రవణేంద్రియంబుచే వివిధ శబ్దంబుల నిరింగించి శ్రవణేంద్రియంబుచే వివిధ శబ్దంబుల నేర్పరించి ఎరుంగు ఎరుక నేను. స్పర్శేంద్రియంబుచే స్పర్శ గుణంబుల నేర్పరించి ఎరుగు ఎరుక నేను. నేత్రేంద్రియంబుచే నిఖిల రూపంబుల నేర్పరించి ఎరుంగు ఎరుక నేను. రసనేంద్రియంబుచే రసములనన్నిటినీ ఏర్పరించి వెలుంగు ఎరుక నేను. ఘ్రాణకరణంబుచే సర్వగంధములను నేర్పరించి ఎరింగెడి ఎరుక నేను. ఘనమనము చేత నిఖిల సంకల్పములను ఏర్పరించి ఎరింగెడి ఎరుక నేను. ఏ నేక్షతే శృణోతీదం జిఘ్రతి వ్యాకరోతి చ స్వాద్వ స్వాదు విజానాతి తత్ప్రజ్ఞానం ఉదీరితం అన్నట్లుగా శ్రవణేంద్రియముతో శబ్దాలన్నీ ప్రత్యేకంగా తెలుసుకునేటువంటి వాణ్ణి నేనే. త్వగింద్రియముతో అన్ని స్పర్శలను ప్రత్యేకంగా తెలుసుకునేటువంటి జ్ఞానస్వరూపుణ్ణి నేనే. ఇంకా నేత్రేంద్రియముతో అన్ని రూపాలను తెలుసుకుంటూ, జిహ్వేంద్రియముతో రుచులు తెలుసుకుంటూ, ఘ్రాణేంద్రియముతో అన్ని రకాల వాసనలను తెలుసుకుంటూ శబ్దాది విషయాలని గురించి కలిగేటువంటి సంకల్పాలన్నీ మనసు చేత ప్రత్యేకంగా గుర్తించే బ్రహ్మమే నేను. జ్ఞానరూపుణ్ణైనటువంటి నా యొక్క ప్రకాశాన్ని ఆశ్రయించే మనస్సు మొదలైనటువంటి సమస్త పదార్థాలు కూడా పనిచేస్తున్నాయి. నన్ను ఆశ్రయించినందువల్లనే మనస్సు సంకల్పించగలుగుతూ ఉంది. జ్ఞానేంద్రియాలు విషయాలను గ్రహించేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. శ్రోత్రస్య శ్రోత్రం మనసో మనః అన్నట్లుగా ఆ బ్రహ్మము చెవికి చెవిగా, మనస్సునకు మనస్సుగా ఉన్నది అని శృతిమాత ఈ విషయాన్నే స్పష్టం చేస్తూ ఉంది. ఇట్లాగా త్వక్కు, చక్షు, శ్రోత్ర, జిహ్వా, ఘ్రాణములను జ్ఞానేంద్రియాల యొక్క వ్యాపారాలకు సాక్షిత్వాన్ని చెప్పి, ఇక వాక్, పాణి, పాద, పాయూపస్థలనేటువంటి కర్మేంద్రియ వ్యాపారాలకు సాక్షిత్వాన్ని ప్రతిపాదన చేస్తూ ఉన్నారు. పలుకుల దానాదానంబుల గమనాగమనములను మూత్రపురీషంబుల రాకడ పోకడలను తెలియు తెలివి నేను సర్వదృక్కునగుటచే.
పలుకుల దానాదానంబుల గమనాగమనంబులను మూత్రపురీషంబుల రాకడపోకడలను తెలియు తెలివి నేను సర్వదృక్కునగుటచే. నేను సర్వాంతర్యామినై సర్వసాక్షిని కాబట్టి వాగింద్రియ వ్యాపారమైనటువంటి మాట్లాడడము, పాణీంద్రియ వ్యాపారమైనటువంటి ఇచ్చిపుచ్చుకోవడము, పాదేంద్రియ వ్యాపారమైనటువంటి రాకపోకలు జరపడము, పాయురింద్రియ కార్యమైనటువంటి మల విసర్జనము, అట్లాగే ఉపస్థేంద్రియ కార్యాలైనటువంటి మూత్ర విసర్జనము మరియు ఆనందము, వీటిని తెలుసుకుంటున్నటువంటి ఏ తెలివైతే ఉన్నదో ఆ చైతన్యమే నేను అని చెప్తున్నాడు శ్రీరాముడు. ఇట్లాగా ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి మహావాక్యంలో ఉన్నటువంటి ప్రజ్ఞాన శబ్దానికి అర్థమైనటువంటి సాక్షిత్వాన్ని ప్రతిపాదించి శబ్ద బ్రహ్మశబ్దార్థమైనటువంటి స్వస్వరూపాన్ని నిరూపిస్తూ ఉన్నారు. సర్వోపాధిస్థుడనై సర్వోపాధిస్థుడనై సర్వ వ్యాపారములు వ్యసంజేయుచు తత్సర్వమును అంటక వెలిగెడు సర్వాత్ముడనేన సుమ్మో సజ్జన తిలక. ఓ సత్పురుషవరేణ్య ఆంజనేయ, దేవతలు, మనుషులు, పశువులు, పక్షులు మొదలైనటువంటి సమస్త ప్రాణికోట్ల యొక్క శరీరాలనే ఉపాధుల్లో ఉండి, ఇన్ని రకాల శరీరాలు అనేటువంటి ఉపాధుల్లో ఉండి వాటి పనులు చేస్తూ ఆ పనుల వల్ల కలిగేటువంటి సుఖదుఖాల యొక్క సంపర్కము కొంచెం కూడా లేకుండా నిర్లిప్తుణ్ణి, నిస్సంగుణ్ణి, నిర్వికారుణ్ణి అయి ప్రకాశించేటువంటి సర్వ పరిపూర్ణ పరంబ్రహ్మముని నేను. అపరిచ్ఛిన్న అవ్యయ నిత్య పరంజ్యోతిర్మయుండనై అపరిచ్ఛిన్నావ్యయ నిత్య పరంజ్యోతిర్మయుండనై శశిహుత భుక్తపనాదుల వెలిగించుచు శశిభుక్తపనాదుల వెలిగించుచు ఇప్పుడు అంతటా ఒక్క రీతి నేను వెలుగుదున్.
న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అనేటువంటి శృతిని బట్టి సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు, మెరుపులు మొదలైనటువంటి ప్రకృతి సంబంధాలైనటువంటి తేజస్సులన్నీ కూడా ఏ స్వయంజ్యోతి స్వరూపాన్ని వెలిగించలేక ఆ పరంజ్యోతి స్వరూపము చేతే ప్రకాశింపబడుతూ ఉన్నాయో అటువంటి స్వప్రకాశ స్వరూపుణ్ణైనటువంటి నేను నిరంతరము అంతటా ఒకే తీరుగా ప్రకాశిస్తూ ఉన్నా అంటూ ఆ స్వరూప స్థితిని తెలియజేస్తూ ఉన్నారు. ఔపాధిక నామంబులు రూపంబులు లేవు నాకు రూఢిగా, సకల వ్యాపారము కను సర్వవ్యాపక చిన్మయుండ నేను వాయుతనూజా. ఔపాధిక నామంబులు రూపంబులు లేవు నాకు రూఢిగా, సకల వ్యాపారము కను సర్వవ్యాపక చిన్మయుండ నేను వాయుతనూజా. ఓ ఆంజనేయ, సమస్త ప్రపంచ ఉపాధుల్లో ఉన్నప్పటికీ నాకు ఉపాధి సంబంధాలైనటువంటి నామరూపాలు లేవు. సర్వవ్యాపకమైనటువంటి ఆకాశము సమస్త పదార్థాల్లో ఉన్నప్పటికీ వాటితో సంబంధపడనట్లుగానే నేను కూడా సర్వవ్యాపకుణ్ణి కాబట్టి ఆకాశము ఘటపటాదుల్లో ఉన్నట్లు నేను సకల ఉపాధుల్లో ఉండడమే కానీ మరేమీ లేదు. కాబట్టి నేను వాటితో సంబంధపడక్కర్లేదు, వాటి నామరూపాలతో నాకు సంబంధమే లేదు. అదీగాక నేను ఆయా ఉపాధులకు సాక్షిని కదా. సాక్షి అయినటువంటి వానికి సాక్షిచే చూడబడేటువంటి వానికి సంబంధం కలగదు కదా. గ్రహించు ఆంజనేయ. తనకు అవిద్యారూప ఉపాధి కల్పితములైనటువంటి నామరూపాదులు లేకపోవడానికి కారణాన్ని వివరించి చెప్తూ ఉన్నారు. ఏమనంటే, ఏను శరీరంబుగాను ఇంద్రియంబులుగాను, ఏను శరీరంబుగాను ఇంద్రియములుగాను ప్రాణంబులుగాను మనముగాను చిత్తంబుగాను అహంకారంబుగాను శూన్యంబుగాను బుద్ధిగాను దీర్ఘంబునుగాను కుబ్జంబునుగాను స్థూలమునుగాను సూక్ష్మమునుగాను కాను అతి కృష్ణ కాను అతి కృష్ణ రక్త శ్వేత పీత వర్ణములును పంచభూతములు కాను కాను కానను వాడను గాను వినుము, కాను కానను వానిని కాంచువాడ, కాంచువానిని సతతంబు కాంచువాడా, అవును కానను వికృతులు లేనివాడా. నా స్వరూపం ఎట్లా ఉందంటే, నేను ఎటువంటి వాడినంటే వివరం చేసి చెప్తున్నారు. అస్థూలమనను అహ్రస్వమదీర్ఘము అనేటువంటి శృతివచనాన్ని బట్టి అస్థూలము అనను అహ్రస్వం అదీర్ఘం అంటే నేను ప్రకృతి ధర్మాలైనటువంటి షడ్భావ వికారాలు లేనివాణ్ణి కాబట్టి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయములనేటువంటి పంచకోశాల కంటే విలక్షుణ్ణై కేవల సచ్చిదానంద శుద్ధ బుద్ధ ముక్త స్వభావము కలవాణ్ణి. కనుక ప్రకృతి ధర్మాలైనటువంటి శరీరత్రయము, దశేంద్రియాలు, పంచప్రాణాలు, మనోబుద్ధి చిత్తహంకారాలు ఇవన్నీ ఏమి కూడా నేను కాదు. ఇవి ఏవి నీవు కాకపోతే శూన్యమై ఉన్నావా? కాదు కాదు. నిత్య సత్య స్వరూపుణ్ణై ఉన్నాను కనుక నేను శూన్యము కానే కాదు. మరియు నాకు పొడుగు, పొట్టి, సన్నము, లావు, నలుపు, ఎరుపు, తెలుపు, పసుపు మొదలైనటువంటి స్థూల ఉపాధి గుణాలు నాకు లేనే లేవు. ఎట్లాగంటే అటువంటి గుణాలకు ఆధారమైనటువంటి పంచభూతాలు నేనై ఉండలేదు. పంచభూతాలు నేను కాదు కనుక ఇవేవి నేను కాదు సరికదా, ఇలా నేను ఏవి కాను కాను అనుకుంటున్నటువంటి వాణ్ణి కూడా నేను కాదు. అట్లయితే నేను ఎటువంటి వాణ్ణి అంటే నేనేమియునూ కాదు అని వివరిస్తున్నటువంటి శుద్ధ జీవుని యొక్క సాక్షిరూపినై నేను చూచేవాణ్ణి, కేవలము చూచేవాణ్ణి, జ్ఞానస్వరూపాన్ని. అటువంటి కూటస్థ చైతన్యమునకు కూడా సాక్షినై ఉండేటువంటి వాణ్ణి. చివరికి నేను ఇటువంటి వాడిని అయి ఉన్నానని కానీ ఇవేమీ నేను కాదనేటువంటి వికారాలు ఏవి కూడా లేనటువంటి వృత్తిరహిత శుద్ధ బోధస్వరూపుణ్ణి సుమా అని చెప్తున్నారు శ్రీరామచంద్రులు. ఇట్లాగా అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్యార్థాన్ని సామాన్యంగా ప్రతిపాదన చేసి సామాన్యుల కోసమని విశేషాకారంగా దృష్టాంతపూర్వకంగా వివరిస్తూ ఉన్నారు. అచల చరేంద్ర దీపము ఘటాది పదార్థములన్ వెలుంగజేయుచును వెలిగించు రీతిని సముజ్వల మానస చక్షురాది దృశ్య చయమునెల్ల ఆత్మ విషయములందుంచి.
చక్షురాది దృశ్య చయమునెల్ల ఆత్మ విషయంబులయందు చరించునట్లు చూచుచూ మరి ఏను సాక్షినగుచు విలసిల్లుదునో నిర్వికారతన్. అచల చరేంద్ర, పర్వతాలపై తిరిగేటువంటి ఓ వానర శ్రేష్ఠుడా, బ్రహ్మ విద్వరిష్ఠుల్లో శ్రేష్ఠుడైనటువంటి ఓ ఆంజనేయ, లోకంలో దీపం ఎలాగైతే తనకంటే వేరుగా ఉన్నటువంటి ఘట పటాదుల్ని ప్రకాశింపచేస్తూ తాను కూడా ప్రకాశిస్తూ ఉన్నదో, ఆ ఘటపటాదుల యొక్క వికారాలతో సంబంధపడకుండా ఉందో, అట్లాగే నేను కూడా బ్రహ్మమునై నాకంటే ఇతరమై ఉన్నట్లు తోస్తూ ఉన్న మనోనేత్రాదులు తమ తమ విషయాల్ని గురించి పరుగులు పెడుతూ ఉంటే వాటిని ప్రకాశింపజేస్తూ అంటే తెలుసుకుంటూ ఉండే శుద్ధ జ్ఞానమే ప్రకాశమని ఇదివరకే స్పష్టం చేయబడింది. అటువంటి శుద్ధ జ్ఞాన స్వరూపమే నేను. ఆ మనస్సు శ్రోత్రాదుల వికారాలతో సంబంధపడకుండా, మనస్సు శ్రోత్రాదుల వికారాలతో సంబంధపడకుండా నిర్వికారుణ్ణై ప్రకాశిస్తూ ఉండేటువంటి వాణ్ణే నేను అంటూ శ్రీరాముడు తన స్వస్వరూపాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. హరి ఓం తత్సత్.